Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. Uttarandra జిల్లాలో ఎందరో రాజకీయ దిగ్గజాలు కనిపిస్తారు. వర్తమానంలో చూసుకుంటే దివంగత ఎర్రన్నాయుడు తనదైన ముద్ర వేశారు. ఆయన 1996 నుంచి 2009 వరకు 13 ఏళ్ల పాటు లోక్సభకు శ్రీకాకుళం నుంచి ప్రాతినిధ్యం వహించడమే కాకుండా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా, తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా కీలకమైన బాధ్యతలు నిర్వహించారు. ఆయన మరణంతో ఆ స్థాయి నేత Uttarandra జిల్లాల నుంచి లేరు అన్న లోటైతే ఉంది. దాన్ని భర్తీ చేసే విధంగా ఆయన కుమారుడు, ఉన్నత విద్యావంతుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు 2014 ఎన్నికలతో అరంగేట్రం చేశారు. కేవలం 27 ఏళ్ల వయసులో ఆయన ఎంపీ అయ్యారు. అత్యంత పిన్న వయసులో ఆయన పార్లమెంట్లో పెద్దల మన్ననలు అందుకున్నారు. ముఖ్యంగా 2018లో టీడీపీ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మీద ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంలో రామ్మోహన్ మాట్లాడిన తీరు బీజేపీ పెద్దలకే ఆశ్చర్యం వేసేలా సాగింది. ఇక 2019లో టీడీపీ నుంచి గెలిచిన ముగ్గురు ఎంపీల్లో ఆయన ఒకరుగా నిలిచారు. 5 ఏళ్ల పాటు ఆయన ఏపీ నుంచి ప్రజా సమస్యలను ప్రస్తావిస్తూ తన సత్తా చాటారు. ఇక 2024లో బీజేపీతో పొత్తు కుదరడంతో రామ్మోహన్ని కేంద్ర కేబినెట్లో బెర్త్ దక్కింది. కేవలం 37 ఏళ్ల వయసులో ఆయన కేబినెట్ మంత్రి అయిపోయారు. అత్యంత కీలకమైన పౌర విమానయాన శాఖల మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒక యువనేతగా ఎగసిపడే కెరటంగా రామ్మోహన్ జాతీయ రాజకీయాల్లో తన ప్రతిభను చాటుకుంటున్నారు. Uttarandra లో బీసీ వర్గాల నుంచి వచ్చిన సమర్థ నాయకుడిగా కూడా సత్తా చాటుతున్నారు. తెలుగుదేశం పార్టీ అందించిన భవిష్యత్తు తరం నేతగా కూడా ఆయన గుర్తింపును తెచ్చుకున్నారు. వరుసగా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ విజేత అయిన రామ్మోహన్ తన తండ్రి రికార్డుకు ఒక్క అడుగు దూరంలో ఉన్నారు. ఎర్రన్నాయుడు వరుసగా 4 సార్లు అదే సీటు నుంచి గెలిచారు. ఇక ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రి అయ్యే నాటికి వయసు 39 కాగా రామ్మోహన్ వయసు 37 మాత్రమే. ఎర్రన్నాయుడు కేబినెట్ మంత్రిగా పార్లమెంట్లో ముందు వరుసలో కూర్చున్నప్పటికీ మొదటి వరుసలో 5వ సీట్లో కూర్చోవడం ద్వారా రామ్మోహన్ తండ్రిని మించిన మంత్రిగా కూడా నిలిచారు. గడిచిన 6 నెలల కాలంగా ఆయన తన మంత్రిత్వ శాఖలో కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు కదులుతున్నారు. అదేవిధంగా ఆయన తన డైనమిక్ లీడర్షిప్ క్వాలిటీస్తో మరింత ఫ్యూచర్ తనకు ఉందని చెప్పకని చెబుతున్నారు. అందుకే దేశ ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయనకు గ్రేట్ ఫ్యూచర్ ఉండాలని బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు. ఇక చూస్తే రామ్మోహన్ రాజకీయ జీవితంలో 2024 మరపురాని ఇయర్గా ఉంటుందని అంటున్నారు. ఆయన ఏకంగా విమానం ఎక్కించి కేంద్ర స్థాయిలో నిలబెట్టిన ఈ ఏడాదిని ఆయన కానీ ఆయన అభిమానులు కానీ మరచిపోయే ప్రసక్తే లేదని అంటున్నారు. ఇదే ఉత్సాహంతో మరిన్ని కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు రామ్మోహన్ నాయుడు 2025లోకి అడుగు పెడుతున్నారు. అలా తెలుగు రాజకీయాల్లో ఒక సమర్థవంతమైన యువనేతను అందించిన ఇయర్గా కూడా 2024ని అంతా చూస్తున్నారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.